Hi friends, welcome to Harshitha blog. మనకి ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు 10 నిమిషాలు చేసుకునే ఈజీ రెసిపీ స్వీట్ అండి. ఇది వచ్చేసి గోధుమ రవ్వతో చేస్తున్నాను. సేమ్ అచ్చంగా ఇది అయితే మేతిచూర్ లడ్డు లెక్క అనిపిస్తుంది, కానీ దీన్ని మనమైతే గోధుమ రవ్వతోని చేస్తున్నాము. దానికోసం అయితే ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక 5-6 జీడిపప్పులు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి ముందుగా. అలా పక్కకు పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే లేకపోతే అడుగంటుతుంది, కొంచెం మాడిన స్మెల్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వ నుంచి మంచి అరమ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న రవ్వని పక్కకు తీసుకొని పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక కప్పుకు 3 కప్పుల వాటర్ వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. వాటర్ కొంచెం బబుల్స్ బబుల్స్లా వచ్చిన తర్వాత రవ్వ వేసుకొని కలుపుకుంటూ బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న దాంట్లోకి 2 ఇలాచీలు అయితే వేసుకోవాలి. నేనైతే ఇలాచీలు వేసుకున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. ఇందులోకి మన స్వీట్కి సరిపడా అయితే చక్కెర అయినా సరే బెల్లం అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే వైట్ కలర్ బెల్లం వేస్తున్నానండి. మన ఇష్టం, మన దగ్గర బ్రౌన్ కలర్ బెల్లం ఉంటే అదైనా సరే వేసుకోవచ్చు. నా దగ్గర వైట్ కలర్ బెల్లం ఉంది కాబట్టి నేను వైట్ బెల్లం వేస్తున్నాను. వైట్ బెల్లం నాకు తెలిసి అయితే హెల్త్ గిట్ట చాలా మంచిది అని నేను అనుకుంటున్నాను. మనకు సేమ్ రవ్వ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో మనం బెల్లం తీసుకుంటే టేస్ట్ అనేది డీసెంట్గా చాలా బాగుంటుంది. ఎక్కువ టేస్ట్ ఎక్కువ స్వీట్ అనేది లేకుండా మైల్డ్గా బాగుంటుంది. అలా వేసుకొని రవ్వ అనేది ఆ గోధుమ రవ్వని మంచిగా దగ్గర అయ్యేంత వరకు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత మొత్తం వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత ఇందులో కొంచెం కలర్ కోసం అయితే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. అది మన ఆప్షన్. అలా వేయడం వల్లనే లుక్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. కొంచెం ఫుడ్ కలర్ వేసి బాగా కలుపుకొని బాగా అదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక 5 to 6 minutes తర్వాత స్లిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. అలా మగ్గించుకొని చూడండి, ఇప్పుడైతే కొంచెం కలర్ ఎలా వచ్చింది, చాలా బాగుంది కలరు. ఈ లడ్డు చేయడానికే ఈజీ కదా, ఈజీ చేయడానికి అయితే ఎంత ఈజీ అంటే 10 అంటే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనకు నచ్చిన సైజులో బాల్స్ లెక్క చుట్టేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా అయిన మేతిచూర్ లడ్డు లాంటి గోధుమ రవ్వతో లడ్డు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది అయితే, ఎంత బాగుంది లడ్డు అయితే. దీనిలో మనం ముందుగా అయితే వేయించుకొని పెట్టుకున్న జీడిపప్పు దాన్ని గార్నిష్ కోసం అయితే పైన సర్వ్ చేసేసుకుంటే చూడడానికి ఇంకా లుక్ వైజ్గా ఇంకా బాగుంటుంది. నేనైతే అలాగే చేశాను. ఇదండి ఈరోజు చిన్న వీడియో. ఈ వీడియో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్ మరి. Thank you for watching.